Welcome back to my channel. I'm Gayatri. నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఇప్పుడే వచ్చిందండి శ్రీరామనవమి స్పెషల్గా తెప్పించిన, యాక్చువల్గా లేట్గా వచ్చింది ఇది. ఈ హారం వెడ్డింగ్ కానీ ఫెస్టివల్స్ కానీ చాలా బాగుంటుంది. అది చూసేద్దాం. ఇప్పుడే వచ్చిందనమాట. అన్బాక్సింగ్ చేస్తున్నాను. నేనైతే ఫంక్షన్కి వెళ్ళాను, రిలేటివ్స్ మ్యారేజ్ ఉందని చెప్పి, అందుకని ఈ వీక్ అంతా నేను వీడియో పెట్టలేకపోయాను. అండ్ ఇది వచ్చేసి మనకి నెక్లెస్ అనమాట. ప్యాకింగ్ అయితే ఈ విధంగా బ్యూటిఫుల్గా ఇచ్చారు. అండ్ వాళ్ళ బ్రాండ్ నేమ్ అంతా వేసి ఇచ్చారు. ఇలా థ్రెడ్ ఒకటి ఎక్స్ట్రా ఇచ్చారనమాట. అండ్ జ్యువెలరీ వచ్చేసి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడొచ్చు మీరు. బొట్టు హారం అని కూడా అంటారు తెలంగాణలో దీన్ని. అండ్ ఇది వచ్చేసి మనం ఓపెన్ చేసి చూద్దాం. ట్రెడిషనల్ ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి సూపర్గా ఉంటుంది. వాళ్ళైతే ఇట్లా కాటన్ అది పెట్టించారనమాట. చాలా చాలా బాగుంది. ప్యాకింగ్ అయితే ఎక్సలెంట్ ఉంది. అండ్ జ్యువెలరీ ఎలా వచ్చిందో చూసేద్దాం. సో జ్యువెలరీలో వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయన్నమాట. అండ్ చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. నెమలిలాగా వచ్చిందనమాట. ఇక్కడ ఒక స్టోన్ వచ్చింది మనకి. అండ్ కింద వచ్చేసి మనకి ఇలాంటి బ్యూటిఫుల్ సీజెడ్స్, ఎమరాల్డ్స్, రూబీస్ తోటి ఇలా చిన్న ఇయర్ రింగ్స్ అనేవి వచ్చాయి మనకి. బుట్టలు కావాలంటే మీరు దీన్ని రీప్లేస్ చేసుకోవచ్చు. దీనికి వచ్చిన సెట్ మీద అయితే ఇలా వచ్చాయన్నమాట. Simple jewellery. And next వచ్చేసి ఇవి చూద్దాం. హారం చూసేద్దాం మనం. హారం అయితే ఎక్సలెంట్ ఉందండి. ఏదైతే మనకి ఇయర్ రింగ్స్లో వచ్చాయో సేమ్ అలాగే వచ్చింది. ఇలా మనకి చిన్న చిన్న ఇలా వస్తాయన్నమాట. ఇది ఒక డిజైన్. ఇది వచ్చేసి ఇలాంటి బిళ్ళలు అనేవి ఇవన్నీ మొత్తం కూడా రన్ అవుతాయి మనకి ప్రతి చోట ఇలా వస్తుంది అనమాట. టూ టూ నెమలి వచ్చింది, నెమలి పక్కన ఇలా వచ్చింది. సో ఇది బొట్టు హారం అని కూడా అంటారు. చాలా ఫేమస్. శ్రీరామనవమి, ఉగాది ఇట్లాంటి ఫెస్టివల్స్కి ఇవి వేసుకుంటారు. సో ఇది వచ్చేసి ఇలా వచ్చింది మొత్తం కూడా హారం. చాలా చాలా బాగుంది. ట్రెడిషనల్ వేలో మంచి గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. లుక్ అయితే మీరు చూడొచ్చు. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా ఉంది. సో దీనికి మ్యాచింగ్గా వచ్చాయి. అద్దరిపోయింది హారం అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయేలోపు బుక్ చేసుకోండి. మనకి బ్యాక్ వచ్చేసి మనకి ఇలాంటి చైన్ అనేది ఇచ్చేసారనమాట, థ్రెడ్ చైన్. సో ఓవరాల్గా చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ట్రెడిషనల్ హారం అండి. మంచి గోల్డ్ లుక్ రావాలి, వన్ గ్రామ్ గోల్డ్ అనుకుంటే తప్పకుండా దీన్ని పర్చేస్ చేసుకోండి. మీరు ఇయర్ రింగ్స్ చిన్నవి అనిపిస్తే ఎక్కడైనా దీన్ని సెట్ కాకుండా పెట్టుకోవాలనుకుంటే దీనికి సంబంధించి నేను ఆల్రెడీ ఎప్పుడు షేర్ చేస్తాను. ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో బ్యూటిఫుల్ బుట్టలు ఉన్నాయి, అది కూడా మీరు దీనికి పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగా సెట్ అయిపోతుంది దీనికి. సో.
సో ఓవరాల్గా ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. హాల్ అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను, ఇప్పుడే వచ్చింది ప్రోడక్ట్. సో ఒకవేళ మీకు కావాలంటే వన్ వీక్ ముందే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇది కొంచెం లేట్ వచ్చింది యాక్చువల్గా. సో నేను శ్రీరామనవమి ముందే చూపిద్దాం అనుకున్నాను ఈ హారము. సో ఇప్పుడే వచ్చింది కాబట్టి నేను మీకు చూపించేస్తున్నాను. That's it for today. See you tomorrow. Happy shopping. ఈరోజు సేల్ ఉంది, meesho సేల్, అందుకనే చూపిస్తున్నాను. తక్కువకి వస్తుంది ఇంకా, కాబట్టి పర్చేస్ చేసేసుకోండి. Next bye.